అందరికీ నమస్కారం. నా పేరు Manjunath. యూట్యూబ్లో నా గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు. వాస్తవికంగా నేను కానీ Brahma Kumaris కానీ భక్తికి వ్యతిరేకం కాదు. భక్తి లేకుండా జ్ఞానం లేదు, జ్ఞానం లేకుండా ముక్తి లేదు. భక్తి అనేది ముక్తికి ద్వారం అనేది మనందరికీ తెలిసిన విషయం. నేను చెప్పాలనుకునింది ఏమిటంటే, మనము తలనీలాలు కోనేట్లో మునుగుతాము, కొండలు ఎక్కుతాము. కాకపోతే భగవంతుడికి ఇంకా దగ్గర కావాలంటే మనం చాలా విషయం తెలుసుకోవాలి. అక్కడికే ఆగిపోరాదు. భగవంతునికి దగ్గర కావాలంటే జ్ఞానం కూడా తెలుసుకోవాలి అనే విషయాన్ని నేను అక్కడ చెప్పబోయాను. కానీ ఈ కంప్యూటర్ ప్రపంచంలో, ఈ ఒక సాఫ్ట్వేర్ ప్రపంచంలో దేని కావాలా అంటేను ఎడిట్ చేసి పాజిటివ్ని నెగిటివ్ చేసేది చాలామందికి ఇది సహజమైందని అందరికీ తెలిసిన విషయం. నేను చెప్పినది నా వ్యక్తిగతమే కానీ నా వ్యక్తిగత భావాలు, అభిప్రాయాలు. దీని ద్వారా ఎవరికన్నా ఏదన్నా బాధ కలిగింటే, నొప్పి కలిగించుంటే I'm very sorry, నన్ను క్షమించండి. కాకపోతే నేను చెప్పిన ఈ విషయాలు సంస్థకి ఏ సంబంధము లేదు. సంస్థ వాళ్ళు కూడా భక్తిని గౌరవిస్తారు. నేను కూడా భక్తిని గౌరవిస్తాను. కాబట్టి నేను నలువైపులు సత్యనారాయణ కథలు, ఆధ్యాత్మిక రహస్యాలు, అయ్యప్ప ఆధ్యాత్మిక రహస్యాలు, భక్తి జ్ఞాన సంగమ పురోహితుల కార్యక్రమాలు, శివ జ్ఞానామృత ప్రవచనాలు ఇవన్నీ కూడా చేయిస్తూ ఉంటాను. దీనికి ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అంటే, భక్తిలో చెప్పిన విషయాలని ఇంకా బాగా అర్థం చేసుకుని మనము ముందుకెళ్ళాలా అనే ఉద్దేశంలోనే నేను చెప్పాను. కానీ ఎడిట్లో నెగిటివ్కి ఏం కావాలో అది మాత్రం ఉపయోగించుకుని ఇలా నెగిటివ్ ప్రచారం చేశారు. దీని ద్వారా ఎవరికన్నా బాధ కలిగింటే నన్ను క్షమించండి. దీనిలో సంస్థది ఏ రకమైనటువంటి ఉద్దేశం కూడా లేదు, వాళ్ళది దీనిలో ఏ పాత్ర లేదు అని చెప్తూ అందరూ అర్థం చేసుకుంటారు. అందరికీ ఈ ఒక సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో నెగిటివ్ స్ప్రెడ్ చేసేది ఈజీ అనేది అందరికీ తెలుసు. కాబట్టి మీ అందరికీ కూడా నేను నా ఒక్క విషయం ఏమిటి అని చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ ఒక్క వీడియో చేసి పెట్టాను. మీ అందరికీ ఆ భగవంతుని ద్వారా శుభం కలగాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ విషయాన్ని పంచుకున్నాను. Thank you.